చేతులు ఇంత కాళ్ళు కనపడవా మీ వికలాంగ కనిపించదా వికలాన్ని కనిపించిన ఏ డాక్టర్ మాకు ఇచ్చేది ఆ చూడండి మాకు రాదు ఏమి రాదు అబ్బాయిని చూసి మీకు వికలాంగం కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది కళ్ళు కనిపించేస్తారు చూసినప్పుడు వికలాగా కాదని రెండు వందల పింపు నుంచి మూడేళ్ళు చిన్నపిల్లలు అప్పుడే మాకు వికలాస వచ్చింది విక్రాలు కాదనేది ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా బాగుంది సార్ మేము ఎవరి మీద ఆధారపడాలి సార్ ఇక్కడ పింజర్ వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము ఇప్పుడు అని మేము ఎవరి దగ్గర పోవాలి సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలక్ పెట్టి ఉండే వాళ్ళకి పింఛన్ తొలగిద్దరి మీద చూడాలి సార్ కాళ్ళు ఏం ఇవ్వాలా ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పింతులు మీద పట్టుకున్నాము మొత్తాల్సింది ఇప్పుడు ఆ పింజర్ తీసేస్తున్నాడు చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా మేము ఉద్యోగాలు పింఛన్లు తీసేసి అడగల సార్ మీకు దయచేసి విలేకరులకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెలికేసులు పెట్టినారు ఇక చూస్తేనే వికలాంగులు అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా ఏ సార్ మాకు ఇచ్చేది ఇట్లా